హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన నవరాత్రి ప్రసాదాల్లో కదంబం అండి. చాలా బాగుంటుంది, చేసి చూపిస్తాను చూడండి. దానికి ముందుగా కందిపప్పు ఒక కప్పు, 2 కప్పులు నీళ్లు పోసానండి. దీన్ని ముందుగా మనం ఉడకబెట్టుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: కూరగాయ ముక్కలు, సొరకాయ, ములక్కాయ, బెండకాయ, గుమ్మడికాయ. ఇది మంచి టేస్ట్ ఇస్తుందండి. నూనె, చింతపండు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, పసుపు, కారం, ఇంగువ, బియ్యం. నూనెలోకి వేసుకునే మనం సాంబార్ పొడి అండి. ఇది ఇంట్లో మనం సొంతగా చేసుకుంది. ఇది కూడా నేను ఒకరోజు చెప్తాను, మీకు చూపిస్తాను. తర్వాత నేను రైస్ కూడా కడిగి పెడతాను. రైస్ కూడా వండుకోవాలండి, రెండు రెడీ చేసుకోవాలి. ఓకేనండి. పసుపు వేసి ముక్కల్ని కుక్కర్లో పెట్టి ఒక మూత రానిస్తామండి. ముక్కలు మనం ముక్కలు ఉడకబెట్టాం కదండి, దాంట్లోనే చింతపండు పులుసు కూడా పెట్టి మళ్ళీ ఒకసారి ఇప్పుడు బాయిల్ చేద్దామండి. దీంట్లో ఉప్పు, కారం చూసి వేసుకున్నాను, సగం వేసి ఆపుతున్నానండి. దీనికి సరిపడా. ఇదిగోండి, పప్పు ఉడకబెట్టుకున్నాం కదా మనం కదంబంలోకి అన్ని. మనం కొద్దిగా బెల్లం కూడా వేసుకుంటామండి. బియ్యం వండుకున్నాం కదండి, రైస్ వండుకున్నాం కదా, అది కూడా వేసుకుంటాం. ఇది మామూలుగా 1కి 3 ఇట్లా పోస్తామండి అన్నాన్ని. దీంట్లో కదంబంలో ఉండే అన్నానికి రైస్కి ఎసరు ఎక్కువ పోసుకోవాలి, అన్నం మెత్తగా ఉండాలండి. ఇదిగోండి సాంబార్ పొడి. ఈ రైస్కి దీనికి ఈ క్వాంటిటీకి 1.5 టేబుల్ స్పూన్ పడుతుందండి. ముందుగా మిరపకాయ వేస్తాను, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగు వేస్తున్నానండి. దీంట్లో వెల్లుల్లిపాయ వేయకూడదు, కరివేపాకు వేస్తానండి.
ఇదిగోండి మన ప్రసాదం కదంబం రెడీ.